ఎవరండి ఆయన? ఎవరో ఒక ఆయన ఉన్నాడు, seemaraja అంట. ఆయన రోజు ఏం మాట్లాడుతున్నాడు? ఒకసారి మీరు ఒకసారి యూట్యూబ్లో కూర్చోండి, seemaraja అని ఎంత భయంకరంగా మాట్లాడుతున్నాడు. ఆయన seemaraja కాదు, లోకేష్ రాజా. లోకేష్ రాజా రోబో, లోకేష్ రాజా సృష్టించినటువంటి వ్యక్తి సీమరాజు. ఆ సీమరాజు మీద నేను కంప్లైంట్ కూడా ఇచ్చా బ్రాడీపేటలో, బ్రాడీపేటగా అరుణ్ పట్టాపురంలో కేసు రిజిస్టర్ చేయలే.
పట్టాపురం.
మళ్ళా పెడతా, మళ్ళా చూస్తా. ఇంకో ఆయన ఎవరు ఉన్నాయండి, కిరక్ కార్పి అంట.
కిరాక్ కిరాక్ కార్తీ.
అతను ఏం మాట్లాడుతున్నాడు చూశారుగా టీవీల్లో, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో. ఇవన్నీ కాకుండా తెలుగు దేశం పార్టీ యాక్టివిస్టులని ముఖానికి జగన్మోహన్ రెడ్డి గారి మాస్క్ వేసుకుంటాడు ఒక ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి గురించి, నా గురించి, రోజా గురించి ఎంత పచ్చిగలిగా పూత తిడుతున్నారు. ఏం కనపడవా మీకు? ఏమండి చంద్రబాబు నాయుడు గారు, ఏమండి లోకేష్ గారు, కనపడవా? కనపడదు. ఎందుకంటే ఇవన్నీ మీరే చేపిస్తున్నారు వాళ్ళకి డబ్బులు ఇచ్చి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆర్పినా, కిరా కార్పినా, కిరా కార్పి, seemaraja అందరిని సృష్టించి, మీరు సృష్టించి మీడియాలో చేస్తున్నారు. ఎంత దారుణం అండి ఇది. ఇది చాలా దారుణమైనటువంటి అంశం. ఈ అంశాల మీద యాక్షన్ తీసుకునేంత వరకు మేము న్యాయ పోరాటం చేస్తాం. ఇంతకుముందు seemaraja అనే వ్యక్తి మీద నేను కంప్లైంట్ ఇచ్చాను, అది రిజిస్టర్ చేయలేదు. రిజిస్టర్ చేయకపోగా అతను ఇష్టం వచ్చినట్టుగా రోజా గారిని, నన్ను, మరి జగన్మోహన్ రెడ్డి గారిని, నిన్న జరిగితే మన కరుణాకర్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. మీరు తక్షణమే ఆయన మీద యాక్షన్ తీసుకోండి. అలా తీసుకోకపోయినట్లయితే మేము లీగల్గా ప్రొసీడ్ అవుతాము. మొన్న కంప్లైంట్ ఇచ్చాను, అది రిజిస్టర్ చేయలేదు. మళ్ళా కంప్లైంట్ ఇస్తాం. హైకోర్టు హై అవసరమైతే హైకోర్టును ఆశ్రయిస్తాం, అంత అవసరమైతే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తాం, లీగల్ ఫైట్ చేస్తాం. కేవలం ఒక ట్వీట్ చేసినందుకు ఈమెను తీసుకొచ్చి పాలేటి కృష్ణవేణిని ఇంత దారుణంగా హింసించినటువంటి సంఘటన హృదయ విదారకంగా ఉందని మనం మనవి చేస్తున్న. మీ ముగ్గురు వెళ్ళినప్పుడు ఆమె ఏడుస్తూ చెప్పినటువంటి మాటలు మాకు కూడా ఏడుపు వచ్చినంత పని అయిపోయింది. ఒక ఆడకూతుర్ని ఈ రకంగా హింసించేటటువంటి కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతూ ఉంది.
అంబటి రాంబాబు భయపడిపోతాడు, ఇంక బయటకు కనపడనుకున్నాను నేను. ఆ ప్రతిదానికి వచ్చేస్తున్నాడు సీమరాజు.
వచ్చాడు వస్తాడు.
ఆ? చాలా ఆశ్చర్యంగా ఉంది ఏంటని. ఎక్కడో మన లోకేష్ మీద కూడా పెద్ద రిపోర్ట్లు ఇచ్చేసాడు.
ఏమిస్తే ఏమవుతుంది?
ఆ.
ఈయన రిపోర్ట్ ఈయన ఎవరా, ఈయన రిపోర్ట్లు కూడా భయంకరంగా ఇచ్చారు.
ఉమ్. ఆ.
ఇక ఇచ్చే మూల కూర్చొని పెట్టినారు కదా.
ఉమ్.
ఇప్పుడు మనం మంత్రిగా ఉన్నప్పుడు మనం చేసి మనం పెరిగి కట్టలు కట్టిన పని ఏదన్నా ఒక మంచి పని చెప్పమని చెప్పు మా అంబటి రాంబాబుని.
ఉమ్.
నేను ఎన్నిసార్లు చెప్పుంటాను, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా పని చేసుకో, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు. నా మాట విన్నారా? ఏమలా?
ఉమ్.
ఈరోజు ఏమైంది?
అవును.
అసలు అంబటి రాంబాబు టికెట్ అయ్యిద్దని చెప్పిన ఇచ్చినారు.
ఉమ్.
ఏమైనాడు?
ఉమ్.
ఎత్తిపోలా
ఓడిపోడు. కానీ అంత ధైర్యంగా వచ్చేసి మాట్లాడుతున్నాడు, అదే ఆశ్చర్యంగా ఉంది. ఏదోటి ఏదోటి మాట్లాడుతుంటాడు.
తీర్చారు బయటికి అన్నీ. నాకు తెలిసి ఈ కూటమి ప్రభుత్వం మా ప్రభుత్వం కన్నా అధికారంలో కన్నా ఉండి కన్నా ఉంటే చట్టానికి
ఉమ్. ఉమ్.
మేమేం భయపడే వాళ్ళం కాదు. మా ycp పార్టీలో ఉండేటువంటి వాళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేసి గతంలో ఎవడైతే మా పార్టీని విమర్శించి మా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడి మా పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టి ఉంటాడో వాళ్ళందరినీ సిఐడి కేసులు పెట్టి లోపల మొత్తం ఇప్పటికే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ కూటమి ప్రభుత్వం అట్ట కాదు కదా, చట్టము న్యాయము అంటారు వీళ్ళు.
అవును. హ్మ్. వీళ్ళు అవును.
మాదట్టు ఉండదు, మాదంతా రాజారెడ్డి రాజ్యాంగం, వీళ్ళది భారత రాజ్యాంగం.
హ్మ్. హ్మ్.
అది కథ, మాకు తేడా.
ఇక శ్యామలన్న కొత్త ఆవిడొచ్చిందండి ఈ మధ్యన. ఆవిడొక అధికార ప్రతినిధి అంట. ప్రతిదానికి ఆవిడొచ్చేస్తుంది. ఏంటి అసలు శ్యామల గారిపై మీ మీ పార్టీ ఏంటి అసలు ఏమనుకుంటుంది?
ఇప్పుడు రోజా అవుట్డేటెడ్,
రోజు అవుట్‌డేటెడ్.
ఎవరు దేకరు.
ఆ! హ్మ్. ఎవరు దేకరు. హ్మ్.
నాదంటావా, నాది నిరంతర ప్రక్రియ. అన్నకి ఎక్కడ డ్యామేజ్ జరిగినా, అన్నకి ఏదైనా ఇబ్బంది అయితే నేను ఆడ నా వీడియోల మూలకంగా నేనైతే రాష్ట్ర ప్రజానీకానికి, మా పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలకు, నాయకులకు నేనేమో నా మెసేజ్ నేను ఇచ్చానే ఉంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టేది కానీ ఆపేది కానీ ఉండదు.
హ్మ్. ఉండదు. ఆ!
ఇంకా ఎవరో ఒకరు మాట్లాడాలి కదా. అమ్మంటే రాంబాబు అంటావు, ఈడు పోలవరం ఎప్పుడు కడతావంటే నాకు తెలియదు, నేను ఎందుకు చెప్పాలి మీకు, నాకు అర్థం కాదు పోలవరం గురించి అన్నటువంటి ఈ మహానుభావుడు.
హ్మ్. హ్మ్.
సరే, ఇంకా ఐదేళ్లకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసినారు అందరు ప్రెస్ మీట్లు, అన్ని కథలు అన్ని.
హ్మ్.
కొత్త వాళ్ళు ఎవరెవరన్నా కావాలా, కొత్తదనం కోరుకుంటాను పార్టీలో అని యాంకర్ శ్యామలాకు కొద్దిగా ఆర్థికంగా కొద్దిగా చూసి ఒక మంచి కారు, ఒక మంచి విల్లా ఇచ్చి
హ్మ్. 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 ఓకే.
పెడిగ్రీ వేస్తా ఉంటే మరుగుతూ ఉన్నారు.
హ్మ్. పెడిగ్రీ కూడా ఉందా ఇప్పుడు కూడా? ఓకే.
ప్రెస్ మీట్ పెట్టాలంటే పెడిగ్రీ ఇవ్వాలి కదా
ఓకే. హ్మ్.
అది.
ప్రెస్ మీట్ ఉంటే ఒక మ ఆవిడ అమెరికా మీద వెళ్ళొచ్చినప్పుడు హ్యాపీగా వెళ్ళొచ్చేసినట్టుంది. అమెరికాకెళ్ళినప్పుడు ఏదో ఆరోపణలు వచ్చినాయి కానీ బాగానే ఉన్నట్టుంది ఇప్పుడు.
బాగానే ఉన్నారు.
మరి ఎప్పుడైనా అమెరికా ట్రంప్ వచ్చాడు కొత్తగా, మరి వెళ్తారో లేదో చూడాలి ఇప్పుడు.
చూద్దాం.
హ్మ్. ఇక పేరు నాని ఒకడు ఉన్నాడండి. అతను కూడా వచ్చేస్తున్నాడండి అత్తమాన సీమరాజు.
వచ్చాడు, ఎందుకు రాడు?
ఆ! ఆ!
ఇప్పుడు మా పార్టీలో లబ్ధి పొందిన వాళ్ళందరూ వచ్చేదే మాస్టర్ గారు.
హ్మ్.
మంత్రులుగా చేసినారు వాళ్ళు, ఏ ఊరికే వేయలే కదా.
హ్మ్.
మరి ఇప్పుడు మరిగేదానికి ఏ అన్న అన్న అధికారం ఉన్నప్పుడు డబ్బులు అయితే సంపాదించుకున్నారు కదా. మరి డబ్బులు సంపాదించుకున్నప్పుడు ఈరోజు అన్నకి ఇబ్బంది అయితే ఎందుకు వచ్చి మాట్లాడరు బయటికి?
హ్మ్.
ఖచ్చితంగా వస్తారయ్యా.
హ్మ్. అంటే నేను అనుకున్నాను టికెట్ ఇవ్వలేదు, బ పోటీ చేయలేదు.
పోటీ వాళ్ళ కొడుకే కిట్టికేయమన్నాడు ఆయనే.
హ్మ్.
వాడేదో పాపం ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటా ఉన్నాడు, వాడికి టికెట్ ఇప్పించి వాడిని ఊరికే నాశనం చేశారు.
హ్మ్. హ్మ్.
వాడేదో బ్రహ్మాండంగా రీల్స్ చేసుకుంటా ఏదో ఎంజాయ్ చేస్తా ఉన్నాడు.
హ్మ్.
వాడిని రాజకీయ నాయకుడిగా తెలంగాణ సొక్కాలు గుట్టించేచ్చే ఇట్టే ఉంటుంది బతుకు.
ఆ! ఓకే. నేను అనుకున్నాను ఇంకా టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఇంక రాడు. ఇంకా పె ప్రెస్ మీట్.
టికెట్ ఇయ్యలేదు కాదయ్యా, నా కొడుక్కి టికెట్ నాకు వద్దు అని చెప్పినాడు.
ఆ! అదే. హ్మ్.
అంటే ఇప్పుడు పేరు నాని అనేవాడు వాడ మచిలీపట్నంలో పోటీ చేసి ఖచ్చితంగా ఓడదొబ్బుతారు.
హ్మ్.
ఇప్పుడేదో మంత్రిగా చేశాను, ఎమ్మెల్యేగా చేసినాను, ఇంతటితో నా రాజకీయ సన్యాసం తీసుకుంటే లాస్ట్లో అన్న లాస్ట్ రోజుల్లో మంత్రిగా చేసినాను అనేటువంటి పేరన్నా నిలబడుతుంది అనేటువంటి ఒక లక్ష్యంతో వాళ్ళ కొడుకుని పెట్టినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్టా మింగుతాడు బయట అని చెప్పి తెలుసు, నూటికి రెండు వందల పర్సెంట్ తెలుసు.
తెలుసు. ఓడిపోతాడని తెలుసు. ఆ!
మరి నాకెందుకు ఈ బ్యాడ్ నేమ్, నా కొడుకు వచ్చే పిల్లోడు కదా అనిలే అన్నిట్టు ఉంటుందని అట్టదోశాడు.
హ్మ్. అలా చూసాడు. అమ్మో! చాలా ఇంటెలిజెంట్. మన అసలు తెలివితేటలు అంత పేరు నానికి అన్ని ఉన్నాయని నాకు తెలీదు.
ఈ మధ్య నేర్చుకున్నాడు.
ఆ!
అమ్మ నాయనో! ఇంకా కొడాలి నాని ఏంటి, ఎవరో రెండు మూడు ఒకటి రెండు కేసులు పెట్టారు. ఏ పెద్దగా ఏమి లేదు కేసులు. ఆయన అంతవరకు ఓ కూటమి ప్రభుత్వం ముసలోడు అది ఇది పప్పు అది అనోడు ఇప్పుడు ఏం మాట్లాడట్లేదేంటి?
ఏం మాట్లాడటం లేదు అంటే మాట్లాడితే ఎరగ మింగుతారు, ఊరికే గడ కాదు.
ఎరగా
ఊరికే గడ కాదు. అదే గుడివాడలో ఏమన్నాడు, పకోడీలు వచ్చారు తిరుగుతారు, వాళ్ళు వెనకిడితే తిరిగిన వాళ్ళంతా ఎలక్షన్ కౌంటింగ్ రోజు రెండో రౌండ్ మూడో రౌండ్ అవుతుంది, అవగానే ఒక్కొక్కడు ఒక్కొక్కడు జారుకుంటాడు. ఇంకా ఫ్లైట్ హైదరాబాద్ ఫ్లైట్ ఇంక రెండు గంటలు ఉన్నదనంగా గన్నవరం ఎయిర్పోర్ట్కి పోతారు. ఆడేదో భోజనాలు గీజనాలు చేసుకొని ఫ్లైట్ ఎక్కి వాళ్ళ దారి వాళ్ళు పోతారు. వాడు బడిగా తిరిగిన వాళ్ళందరూ అనాథలు అవుతారు అన్నాడు గతంలో. ఇప్పుడు కొడాలి నాని బడిగా తిరిగిన వాళ్ళు వాళ్ళందరూ అనాథలు అయినారు.
ఓకే,
వాళ్ళందరూ అనాథలు అయినారు. ఏం చేస్తాం
అంటే ఎవరు చూడు, ఇప్పుడు ఆకాశం వైపు మనం ఏదన్నా ఉమ్ము ఊసామనుకోండి మనమే పడుతుంది.
అదే జరిగిందట,
అలా జరిగిందన్నమాట. అంటే మా మన నోటితో వచ్చిన మాటలు మళ్ళీ వాళ్ళకే తగిలేసి
అంతే కదా.
ఇంకా త్రిపుల్ ఆర్ అని ఒక ఆయన ఉన్నాడు,
రాజుగారు, తెలుసు తెలుసు నాకు.
మరి జగన్ అన్నమో ఉన్నప్పుడు అంతా వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నాడు, ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అయిపోయాడు. ఈయన అసెంబ్లీకి వెళ్ళటం మానేశాడు మా జగన్ అన్న.
పాడు పాడు ఇటు అయ్యన్న పాత్రుడు ఒక దిక్క, ఈయన రఘురామకృష్ణరాజు డిప్యూటీ స్పీకర్ ఒక దిక్క, రాజుగారికి జగనన్న హోగన పడితే ఇంకా యుద్ధమే, రక్తపాతాలు జరుగుతాయి.
అయ్యో, అవును, రక్తపాతాలే. అమ్మో,
రాజుగారు మాటలతోనే శవంలోంచి రక్తాలు వచ్చాడు. నాకు తెలుసు పర్సనల్గా కూడా రాజుగారు నాకు బాగా తెలుసు, మా పార్టీలో ఉండేవాడే కదా. నాది మన